హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? లాస్ట్ వీడియో ఝాన్సీ ఛానల్లో చూశారు కదా, కార్కి అయితే వచ్చాయని చెప్పా. ఇదిగోండి ఇక్కడ ఎస్ పైన అయితే ఉన్నా. ఇప్పుడు ఇప్పుడైతే కార్కి ఇచ్చారు. కార్ అయితే అక్కడ ఉంది. మనం ఎండ భట్టిప్రోలు అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి ఈవినింగ్ వస్తాం, మధ్యాహ్నం వస్తాం. ఇంకా అదే చూసుకుని మళ్ళీ వచ్చి సేమ్ ప్లేస్లో అయితే కారు పెట్టి అయితే ఇంటికి వెళ్ళాలన్నమాట. భట్టిప్రోలు అంటే యాక్చువల్లీ అక్కడ నాకు తెలిసి ఫుడ్ అరేంజ్ చేయొచ్చు, అయినా మనం బాక్స్ తెచ్చుకున్నాం కాబట్టి ఫుడ్తో మనకు ప్రాబ్లమే లేదు. చూద్దాం అసలుకి అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది. అదండి సంగతి. కార్ అయితే తీసుకున్నాం. యాక్చువల్లీ ఈ కారు నాకు కొత్త ఏం కాదు, ఎందుకంటే మీకు లాస్ట్ కొన్ని వీడియోల్లో వంద రోజులు పనిచేసేటప్పుడు ఒక కార్ని ఇన్స్పెక్ట్ చేయాల్సి వెళ్తున్నామని చెప్పి అన్నా కదా, అదే టెస్ట్ డ్రైవ్ ఏం చేయాలన్నా కదా, అప్పుడు వచ్చింది ఈ కారు డ్రైవ్ చేసేదానికి అనమాట. ఈ కార్ అయితే అప్పుడు వచ్చాము, నేను సురేష్ టెస్ట్ డ్రైవ్ చేసాము కొనేదానికి అనమాట, మనకు కాదులేండి వేరే వాళ్ళకి. అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు నచ్చలేదు దీన్ని. సురేష్ సారీ సారీ సురేష్ కాదండి, మా బామర్ది ఉన్నాడు రోసి అని, ఆ అబ్బాయిని వచ్చాం అనమాట. ఇక అయితే విషయం ఏంటంటే మేడం వస్తున్నారు, మనం తర్వాత మాట్లాడుకుందాం. మేడం వస్తున్నారు, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇది కంటెంట్ ఏందో తెలియదండి వాస్తవంగా. ఈ ఇసుక దెబ్బల్లో మైనింగ్ చేశారని చెప్పేసి మైనింగ్ డిపార్ట్మెంటు, ఆ డిపార్ట్మెంటు, ఈ డిపార్ట్మెంట్లు అన్నీ వచ్చారనమాట. కలెక్టర్ గారు అక్కడికి వచ్చాం మేము కూడాను. ఏందో మనకి తెలియదు, అన్ని డిపార్ట్మెంట్లు వచ్చినాయి ఇక్కడికి. ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మైనింగ్ డిపార్ట్మెంటు. ఆ ఇసుక తవ్వారంటండి. ఆ ఇసుక చూస్తున్న మనసు అంత సంతోషంగా ఉంది. అందులో ఒక లారీ ఇచ్చిన మన ఇల్లు అయిపోయింది, <laughs> ఎవరు బాధలు అన్నట్టు సంథింగ్ ఏదో జరిగింది. వీళ్ళు భూగర్భ జల వనరుల శాఖ కాబట్టి వీళ్ళు వచ్చారనమాట. చూస్తున్నారు ఏంటో, విలేకరులు కూడా తీస్తున్నారు. <clears throat> మన దగ్గర ఉంది. కలెక్టర్ గారు వచ్చారు, రంజిత్ బాషా గారు, మన బాపట్ల డిస్టిక్ కలెక్టర్ గారు. అంటే ఇక్కడ తవ్వారు అనుకుంటా అండి. కృష్ణా కృష్ణా నది ఇది, మీకు చెప్పలేదు కదా. కృష్ణా నదిలో తవ్వినట్టు తవ్వకాలు కనిపిస్తే వచ్చారనమాట. మీడియా అంతా వచ్చింది. ఓ ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చారండి. మ్యాక్సిమం డిపార్ట్మెంట్లు వచ్చేసినాయి. ప్రాబ్లం ఏందని తెలియదు, వెళ్తున్నారు లోపల కలెక్టర్ గారు అయితే. అదిగో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, అక్కడ లోపలికి నదిలోకి వెళ్తున్నారు.
నేను చేసిన బ్లెండర్ మిస్టేక్ ఏంటంటే టిఫిన్ చేయకోకుండా వచ్చా. ఆకలి అవుతుంది, బాక్స్ ఉంది ఇక్కడ దగ్గరలో, టిఫిన్ కూడా చేసేదానికి ఊర్లు కూడా ఏమి లేవు అనమాట. నది కదా ఇక్కడ పక్కన అంతా అట్లా జరుగుతుంది. ఆకలి అవుతుంది ఒక పక్కన, చిరాకు ఎండకి ఎండకి. అబ్బా వెళ్ళి మనం కూడా తీద్దామంటారు అక్కడ, వెళ్దాం పదండి. ఇదిగోండి అక్కడ పెట్టాం మనం కారు. ఇది కంటెంట్ ఏందో మనకు తెలియదు కానండి, మనకైతే వీడియో రావాలి. ఇది చూసారండి, గవర్నమెంట్ అంట ఇసుక దెబ్బ, అది గవర్నమెంట్ తోలిచ్చిందంట. ఇది వచ్చేసరికి కృష్ణానది. సంథింగ్ ఏదో మొత్తానికి జరిగింది, అక్రమ తవ్వకాలు జరిగినాయి అని వచ్చి ఉంటారు. ఇదంతా గండ్రేసుకేనండి, కొంచెం లోపలికి వెళ్తే నది మొత్తం గండ్రేసుకే. లొకేషన్ మాత్రం అదిరిపోయింది. అంటే నీళ్ళు ఉంటే ఇంకా బాగుండేది. జాగ్రత్తగా ఉంచాలి మనం. పెద్ద పెద్ద గన్నులు ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అదిగో అన్న పట్టుకెళ్తున్నటువంటి గన్ను ఒకటి, సెక్యూరిటీ. ఏం ఫీల్ ఉంది మామ ఇక్కడ అన్నట్టు జాతిరత్నాలు మూవీలో కలెక్టర్ గారి క్యాన్వాయ్లో మనం ముప్పై కార్ల మధ్యలో మనం కారు అనమాట దంచుకొచ్చాం. ఏం లంక, పెసర లంక, పోతర్ల, గాజువాని లంక, ఏదో ఊరండి ఇది. మొత్తం ఏదో మా సంథింగ్ మైనింగ్ ఇది వ్యవహారం అంతా. దానికోసమని తిప్పి తిప్పి పిప్పి చేస్తున్నారు మనల్ని. భలే ఉంది కాన్వాయ్లో వెళ్తుంటే. మొత్తం ఇదంతా కనిపిస్తుంది, కనిపించకపోవచ్చు. ఇదిగోండి ఇది మొత్తం కృష్ణానదిలో తిరుగుతున్నాం అటు ఇటు అటు ఇటు ఎక్కడ అది సంగతి. టైం అయితే టైం వాచ్ చేయాల, పదిన్నర అయింది. మన బాక్స్ అట్టాగే ఉన్నాం మనం అయితే ఇంకా అన్నం తినలే, కడుపు కాలిపోతుంది. ఇందులో ప్రాబ్లం ఏంటంటే నాకు ఆకలి ఎక్కువ అయిందంటే షివరింగ్ వచ్చేసింది, కొంచెం వణుకు వచ్చింది అనమాట. అది వస్తే మనం బండి డ్రైవింగ్ కూడా ప్రాబ్లం. కొన్ని కొన్నిసార్లు అంతే, టైం కుదరదు, మంచినీళ్ళు కూడా లేవు. ఇదిగోండి అన్ని ప్రాంతాలు తిరిగి తిరిగి చివరికి మనం పద్దాకి వెళ్ళేటువంటి పెనుమూడి బ్రిడ్జ్ మీదగా ఇది బ్రిడ్జ్ దగ్గరకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కూడా ఏదో ఇన్స్పెక్షన్ జరుగుతుంది. ఇటు వెళ్ళారు సార్ అయితే.
టైం పన్నెండు బావు అయిందండి. నో ఖానా ఇప్పుడు దాకా. ఫేస్ వాష్ చేసి వచ్చామంతే. బై లక్ ఏంటంటే ఫస్ట్ కారు మందే ఇప్పుడు. కానీ మనం ఫస్ట్ వెళ్తానికి లేదు, ప్రోటోకాల్ వెహికల్స్ వెళ్ళాలి, తర్వాత కలెక్టర్ గారి కారు వెళ్ళాలి, తర్వాత పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లు వెళ్ళిన తర్వాత మనం వెళ్తూ ఉంటాం అనమాట. వెనకమాల ఒక ఇంచుమించుగా ఇరవై ఇరవై ఐదు కార్లు ఉన్నాయండి, అందులో మనది ఒకటి అనమాట. కలెక్టర్ గారు వెళ్ళిపోతున్నారు. కారు అయితే వెళ్ళిపోయిందండి, ప్రోటోకాల్ది కలెక్టర్ గారిది. ఇక వస్తారు అన్ని డిపార్ట్మెంట్లు వెనకమాల. టైం ఎంత అయిందండి చూడలేదు. అక్కడ నుంచి చాలా దూరం తిరిగి తిరిగి ఓలేరు వెళ్ళాం. అన్నీ రేవులే మొత్తం అక్కడ చూసేది, ఇన్స్పెక్ట్ చేసేది రేవులు అనమాట. ఆ ఓలేరు నుంచి డైరెక్ట్గా హైవే ఎక్కి చందోలు చందో ఇలా చెరుగుపల్లి ఉన్నాం. అక్కడ ఒకటి ఆర్యవైశ్య భోజనం ఏదో ఉంటే అక్కడైతే సార్ వాళ్ళు మేడం వాళ్ళు భోజనం చేస్తున్నారు. మనమైతే బాక్స్ తెచ్చున్నాం కదా, ఝాన్సీ వండిన అన్నం కూర ఉంది, అది తింటున్నాం అనమాట. తిని బాపట్ల రెస్ట్ తీసుకుంటాం లేదు, అద్దంకి వెళ్ళాలంటండి ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ గారు అక్కడికి వెళ్తున్నారు. మళ్ళీ అద్దంకి వెళ్ళి అద్దంకి నుంచి రావాలి. లాంగ్ ప్రాసెస్ అనమాట. అనుకున్నది ఒకటి అయింది ఒకటి. అంతే. కళ్ళు కూడా మంటలు వచ్చేసినాయండి ఎర్రగా. యాక్చువల్లీ తమ్మవరం అంటండి ఊరు, పక్కనే ఒంగోలుకి దగ్గరలో, ఒంగోలు కింద ఊర్లు. అక్కడికైతే వచ్చాం. కలెక్టర్ గారు కార్లు అన్నీ అటు పడి వెళ్తున్నాయి చూడండి. నేనైతే ఎక్కడ తిప్పెట్టుకున్నా చూపిస్తాను ఆగండి మీకు. తిరుగు తిరుగు అదిగోండి అక్కడ కొండ ప్రాంతాలు భలే ఉన్నాయండి, అందంగా ఉన్నాయి. బండి ఆపేద్దాం. ఇదిగో చూడండి ఎట్లా వెళ్తున్నాయి కార్లు. అక్కడ అంత లోపలికి మనం వెళ్ళలేమని చెప్పి మా సారు మా మేడం కలిసి నడుచుకుంటూ వెళ్ళేది చాలా లోకుండా. అదండి సంగతి. ఏదన్నా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇస్తే పడుకోవచ్చు. కలెక్టర్ గారు నడిచి వెళ్తున్నారే. ఇప్పుడు ఫస్ట్ కారు మందే, వెళ్ళి టర్నింగ్ తీసుకుని వెళ్ళిపోతే ఫస్ట్ మందే. కానీ మన కారు ఏమైనా చెత్త కారు అయిపోయింది అనకూడదు, కానీ ఇది బాగాలేదండి బండి. ఇది పడుకుంటా. ఓ ఇసుక దెబ్బలు ఉన్నాయండి అటు, దూరం కనిపించాలండి. అటు అటువంటి ఇసుక దెబ్బలు. అది మైనింగ్ జరుగుతుందని చెప్పేసి ఎలిగేషన్ అనమాట. కనిపిస్తుంది ఇసుక దెబ్బలు. ఇగోండి ఇగోండి అక్కడ టెన్ ఎక్స్ జూమ్ చేద్దాం. అక్కడ వాటి దగ్గరికి వెళ్తున్నారు.
పులుసు గారిపోయిందండి. కలెక్టర్ గారు ఎప్పుడు వెళ్ళిపోయారు. మన డిపార్ట్మెంట్ పని మీద వచ్చామండి. ఇది చూడండి, ఏ ఊరు కూడా తెలియదు. కొండల ప్రాంతం, గుట్ల ప్రాంతం, మామిడి తోట ఉంది చివరన. ఇండస్ట్రియల్ ఏరియా ఇది. నీరసం వచ్చేసింది ఈ బండి తోలటానికి. అన్నీ రాళ్ళు గుట్టలు కింద తగులుతుంది బండి అప్పుడప్పుడు. అడవి ఎక్కుతున్నాం దిగుతున్నాం. ఓరి నాయన, ఏదో ఇండస్ట్రియల్ అంట ఇక్కడ. ఏడు ఇన్స్పెక్షన్కి అయితే వచ్చారనమాట సార్ అండ్ మేడం. నిజంగా ఇది వేరే వేరే వాళ్ళ దగ్గర అయితే రెండు వేలు తీసుకునేవాడండి ఈరోజు తిరిగిన దానికి. ఉదయం ఎనిమిది గంటలకు తీసుకున్నది, ఇంకా తిరుగుతానే ఉన్నాం. ఇంకెళ్ళే వరకు రెండు గంటలు పట్టింది ఇంటికి వెళ్ళే వరకు. పన్నెండు గంటలు డ్యూటీ నాన్ స్టాప్గా. చిరాకు వచ్చేసింది డ్రైవింగ్ అంటే. టైం అయితే ఎనిమిదిన్నర అయిందండి. మనకి అక్కడే సార్ దిగేశారు, గుంటూరు వెళ్ళిపోయారు. అటు నుంచి అటు చీరాల్లో ఒక మేడం దిగేశారు అనమాట. ఇంక మనం సోలో లైఫే సో బెటర్ అన్నట్టుగా సోలోగా వెళ్తున్నాం. చీరాల నుంచి బాపట్ల వెళ్ళేసి ఆఫీస్ దగ్గర అయితే కారు పెట్టేసి బైక్ తీసుకుని వెళ్ళాలన్నమాట. నిజంగా హార్డ్ అనిపించింది ఈరోజు. అదిగో మూడు వందల ఇరవై రెండు అంటే ఒక పదిహేను ఉంది, ఇంచుమించుగా మూడు వందల పది కిలోమీటర్లు తిరిగానండి ఈరోజు. అంటే హైదరాబాద్ వెళ్ళినట్టు ఈ కొంచెం కూడా వెళ్తే, ఈ ఇరవై కిలోమీటర్లు కూడా వెళ్తే ఓ హైదరాబాద్ జర్నీ చేసాం అనమాట ఈరోజు. రేపైతే పది గంటలకు రమ్మన్నారు సార్ అయితే. ఈరోజు ఎర్లీ మార్నింగ్ వచ్చాం కదా, సెవెన్కే వచ్చాం కదా, కొంచెం ఎర్లీగా పదికి రమ్మన్నారు అనమాట. అది కాక రేపు ఎర్లీగానే అయిపోయిద్ది అన్నారు, మూడు నాలుగు గంటల లోపు. అది విషయం అయితే. ఇంకా ఏం చెప్పాలంటే చెప్పేది ఏం లేదు, వెళ్తాం ఇంటికి. తొమ్మిది గంటలకి ఆ వాహనం అక్కడ పెట్టి మన వాహనం తీసుకున్నామండి. ఇది స్టార్ట్ అయిద్ది లేదు, ఎయ్ దెబ్బకి స్టార్ట్ అయింది అండ్ సంగతే ఆగిద్దిలేండి, ఎందుకంటే ఉదయం నుంచి స్టార్ట్ చేయలేదు కదా. కాఫీ అక్కడ తాగి వెళ్తానండి తొమ్మిది గంటల టైంలో కూడా దొరికితే. ఎందుకంటే టిఫిన్ చేసాము కానీ కాఫీ తాగలే, ఇంక ఇంటికి వెళ్ళి అన్నం తినే పరిస్థితి కూడా లేదు. మరి రేపైతే పది గంటలకు రమ్మన్నారు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి, ముగిచ్చేద్దాం. రేపు ఒక మరొక వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు చాలామంది అయితే, సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తారని మనవి. ఉంటారండి మరి, బాయ్.